IT job కోసం చూస్తున్నారా? ఐటీలో కెరియర్ బిల్డ్ చూసుకోవాలనుకుంటున్నారా? అయితే సమాధానం కోడింగ్ ట్యూటర్.
New York మీరు చెప్పారు, it's a financial capital. అక్కడ 122 బిలియనర్స్ ఉన్నారు, 122 billionaires. And 4 లక్షల మంది, and I checked this figure last night, 4 లక్షల మంది మిలియనర్స్ ఉన్నారు. నౌ Mamdani ఏమంటున్నారంటే, "I'm going to tax the millionaires." మీరు 4 లక్షల మంది మీద ట్యాక్స్ వేస్తే, ట్యాక్స్ ఎక్కువ చేస్తే, ఎందుకంటే ఈయన ఇంకోటి ఏంటంటే ఫ్రీ బస్ రైడ్స్, మన దగ్గర రేవంత్ రెడ్డి గారు ఇస్తున్నట్లనే ఫ్రీ బస్ రైడ్స్ ఇస్తానని చెప్తున్నారు అక్కడ, so that people need not pay for transport.
అవును.
దాని మీద ఎక్కువ డబ్బులు ఖర్చు కాదు. కానీ అఫోర్డబుల్ హౌసింగ్ కట్టడానికి, కొత్త ఇల్లు కట్టడానికి స్పేస్ లేదు. కడితే అది చాలా ఎక్స్పెన్సివ్ అయిపోతుంది. It becomes like a Soviet model. నిన్న రాత్రి అంతా ఒక 10-15 ఛానల్స్ నేను అప్పుడప్పుడు స్కిప్ చేసుకుంటూ చూస్తాను, అంటే అన్నిటి ఇదే మాట్లాడుతున్నారు. సోవియట్ స్టైల్ రూల్కి వెళ్ళిపోతున్నారు, not Putin's rule.
Soviet.
Brezhnev, Gorbachev కన్నా ముందున్న వాళ్ళు, ఆ రష్యన్ రూల్లో అక్కడ పెద్ద పెద్ద అపార్ట్మెంట్ కాంప్లెక్స్ ఈవెన్ చైనాలో చేశారు.
Undivided Russia.
Now they become ghost towns, ఎవరు ఉండట్లేదు అక్కడ. పెద్ద పెద్ద ఇల్లు కట్టారు, ఎందుకంటే పీపుల్ కెనాట్ అఫోర్డ్ హౌసింగ్ అని చెప్పి ఇల్లు కట్టేశారు పెద్ద పెద్ద. మన దగ్గర టూ బెడ్రూమ్ హౌస్ కట్టారు చూడు, ఎక్కడో తీసుకెళ్ళి కట్టేశారు.
అవును. అవును.
కొల్లూరు దగ్గర అక్కడ ఇక్కడ కూడా ఉండట్లేదు ఇప్పుడు. అక్కడ ఉంటే సిటీ దగ్గర ఉండాలి కదా. So here is one part of it. Next ఆయన అని చెప్పింది అన్నిటికంటే డేంజరస్ ఏంటంటే, "I will freeze the rent." అంటే ఇప్పుడు ఒక రెంట్ ఇస్తున్నారు and he is paying, I think, about $2,300 per month ఉన్న ఒక అపార్ట్మెంట్లో ఉంటున్నాడు ఆయన, one bedroom apartment. I told you that. దాన్ని ఇప్పుడు దాన్ని అనుకోండి, ఒక ఎవరైనా కిరాయికి ఇచ్చారు, రెంట్కి ఇచ్చినప్పుడు, అద్దెకి ఇచ్చినప్పుడు ఆ రెంట్ నేను ఫ్రీజ్ చేసేస్తున్నాను, మీరు ఇంక ఇంక్రీజ్ చేయలేరు. హైటెక్ సిటీలో ఎవరో 30,000, 40,000, 50,000కి ఒక వన్ బెడ్రూమ్, టూ బెడ్రూమ్ ఏదైనా ఇస్తే, రెంట్కి ఇచ్చిన తర్వాత మీరు వాళ్ళ దగ్గర ఏమంటున్నారు?
అది ఫిక్స్ అయిపోయింది అంటే.
మీరు రెంట్ పెంచకూడదు. మన దగ్గర 5% ఎవ్రీ ఇయర్ అని ఒక కాన్సెప్ట్ ఉంటుంది, మీరు పెంచకూడదు. How can that be possible? <clears throat> America లాంటి ప్లేస్, మీరు చైనాలో చేయొచ్చు, రష్యాలో not possible now in this present second. రష్యాలో నడవదు, కానీ అక్కడ కూడా అనుకుందాం మనం. ఇది ఇప్పుడు మీరు వెనుజువేలా లాగా అయిపోయారు, where you are dictating what you will do to the private property. వాళ్ళు ఎందుకు ఉండాలండి అక్కడ? వాళ్ళు they have taken డబ్బులు తీసుకునో, లోన్ తీసుకునో, ఏది తీసుకునో, మార్టిగేజ్ చేసి వీళ్ళు కట్టిన అపార్ట్మెంట్ని మీరు రెంట్ పెంచకూడదు అని చెప్పేసి ఒక రూల్ పెడతారంట. ఎవరు రెంట్కి ఇయ్యరు. Either will lock it and go or they will sell it and go. అమ్మేసి వెళ్ళిపోతారు. ఇప్పుడు అదే నడుస్తుంది, that New York నుంచి ఒక క్రౌడ్ మారిపోతున్నారు, టెక్సస్కి వెళ్ళిపోతారు, లేకుంటే లూయిజియానాకి వెళ్ళిపోతారు, లేకుంటే ఫ్లోరిడాకి వెళ్ళిపోతారు.
ఫ్లోరిడాకెళ్ళి.
In fact, Trump addressed the meeting and he the real estate guy and he comes from New York. That's the best part. Trump వచ్చింది <laughs> న్యూయార్క్ నుంచి. సో ఆయన ఏమంటున్నారు, అందరూ వచ్చేసేయండి ఫ్లోరిడాకి, we will make sure that your tax will be nothing here అని చెప్పి. Louisiana, I think, has 0% tax. అమెరికాలో అన్లైక్ భారతదేశం లాగా ప్రతి స్టేట్కి ఇన్కమ్ ట్యాక్స్ సపరేట్ ఉంటుంది.
That is the big draw అనమాట. కానీ ఎంతమంది బిజినెస్ అంతా ఇక్కడ ఇడిసేసి అక్కడికి వెళ్తారు? Will they go to Louisiana or Florida? వెళ్ళరు. అనదర్ ఇంపార్టెంట్ థింగ్ which చాలామందికి ఇప్పుడున్న వరి, లేటెస్ట్ వరి ఏంటంటే క్రైమ్ ఏమైపోతుంది. ఈయన జార్జ్ ఫ్లాయిడ్ టైంలో కాంట్రవర్సీ జరిగినప్పుడు, బ్లాక్ మ్యాన్ పోలీసు వాళ్ళు విత్ the లెగ్ కాల్తో చేసి చంపినప్పుడు, he was in a big time campaign.
కాల్చిపోయి.
ఆ టైంలో పోలీసు వాళ్ళని తీసేసేయాలి, పోలీస్ ఫోర్స్ని తగ్గించేసేయాలి, అసలు ఇంతమంది పోలీసులు ఎందుకు మనకి అని చెప్పి. ఇప్పుడు మొన్న when moment he won the election, he said, దానికన్నా కొన్ని రోజులు ముందు కూడా చెప్పారు, "No, I will not do that. I will keep the present police force. In fact, the present police chief continue చేయొచ్చు" అని చెప్పారు. Because ఆయన తెలిసిపోయింది ఏంటంటే crime is a major issue in America. ప్రతి <laughs> మనిషి దగ్గర ఒక గన్ కల్చర్ ఉంది అక్కడ.
గన్ కల్చర్ ఉంది.
So that is because they are insecure. ఇప్పుడు మనం చెప్తాం, మన ఇంట్లో భారతదేశంలో ఎందుకు లేదా కల్చర్? ఇస్తారు, గన్స్ ఇస్తారు, provided based on your threat perception మీకు లైసెన్స్ తీసుకోవచ్చు మీరు. పెద్ద ప్రొసీజర్ అది. కానీ అక్కడ అట్లే కాదు. You can go to supermarket and pick up license as long as you fulfil some conditions. మీరు మెంటలీ స్టేబుల్ ఉన్నారు, మీకు మీద క్రిమినల్ కేసులు ఏం లేవంటే you can buy a gun, problem లేదు. ఈ క్రైమ్ పెరిగితే మమ్దాని ఇమేజ్ హిట్ అవుతుంది, న్యూయార్క్ ఇమేజ్ హిట్ అవుతుంది. And Trump is waiting for that opportunity. National గార్డ్ని పెట్టేస్తారు. మిగతా సిటీస్లో చేశారు చూడండి. He will put National Guard, which is an army. వాళ్ళు టెక్నికలీ వాళ్ళ ఆర్మీని అక్కడ పంపించేసి he will take control of the city. Next, 75% budget local taxes నుంచి వస్తుంది. మీకు చెప్పిన ఈ $122 బిలియన్లో 75% లోకల్ ట్యాక్సెస్ నుంచి వస్తుంది. మీరు ట్యాక్స్ ఇంక్రీజ్ చేయకపోతే మీకు రేపు ఫ్రీ బస్ రైడ్స్, మీకు మిగతా ఇల్లు కట్టడానికి ఇంకా సబ్సిడీస్ ఇవ్వడానికి, ఆ గ్రాసరీ స్టోర్స్, అది ఇంకో కాన్సెప్ట్. ముందు ఇందిరాగాంధీ గారి టైంలో అనుకుంటాను నేను, గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు సెటప్ చేశారు సూపర్ మార్కెట్స్. ఆ టైంలో మన దగ్గర <clears throat> Reliance లేదు, రత్నదీప్ లేదు, ఏం లేదు ఆ టైంలో. సహకార్ బండార్ అది చెప్పి పెట్టారు గవర్నమెంట్. అక్కడ ఏంటంటే ప్రైస్ కంట్రోల్ చేయడం. So he's saying, "I will set up grocery stores everywhere, government control ఉంటుంది." అప్పుడు మీ ప్రైవేట్గా సెటప్ చేసిన టార్గెట్ అండ్ వాల్మార్ట్ ఎక్కడికి వెళ్తారండి? లేకుంటే మామ్ అండ్ పాప్ స్టోర్స్ ఎంతోమంది ఉన్నారు, గుజరాతీ వాళ్ళు నడిపిస్తారు చాలామంది. అదేమవుతుందండి? మీరు ఫ్రీ ఎంటర్ప్రైజెస్ని కిల్ చేసేస్తారు. And America is known for that. వాళ్ళ క్యాపిటలిస్ట్ సొసైటీని కమ్యూనిస్ట్ సొసైటీగా మార్చుతూ మీరు ఇంకో చైనా అయిపోతున్నారు. కానీ చైనాలో కూడా అంత ఇంత స్ట్రిక్ట్నెస్ లేదు. అక్కడ కూడా చాలా మటుకు ఫ్రీడమ్ ఉంది, అంటే at least commercially one party rule అక్కడ కూడా. ఈ నెగటివ్స్ అన్నీ చూస్తే న్యూయార్క్ ఉన్న ప్రజలకి భయం వేస్తుంది. And typically the conservative American. నేను నిన్న ఆయన ఓటింగ్ ప్యాటర్న్ చూశాను కవిత గారు.
ఓకే.
18 to 25 age గ్రూప్లో మ్యాక్సిమం ఓటింగ్ ఆయనకు వచ్చింది. అండ్ యాజ్ ఏజ్ గ్రూప్ పెరుగుతుంది, Mamdani's voting is reducing.
తగ్గింది.
55-60 వచ్చేదాకా ఆయనకి 18%కి వచ్చేస్తుంది. ఇన్కమ్ కూడా అంతే. The lesser the income, the more the support.
ఎక్కువ రిచ్ ఉన్న వాళ్ళు they all voted for Cuomo.
ఒక హోప్ కనిపించింది దీనిలో. మామ్దాని అంటే మాకేదో చేస్తాడు అనే ఒక ఫీల్ కూడా ఉండింది అక్కడ.
అరవింద్ కేజ్రీవాల్ ఎగ్జాంపుల్ చాలామంది కోట్ చేస్తున్నారు వాళ్ళు, అరవింద్ కేజ్రీవాల్ లాగానా అని.
అయ్యా! ఓకే.
అరవింద్ కేజ్రీవాల్ కూడా అదే చేశారు కదా, నీళ్ళు ఫ్రీ ఇస్తాను, అది ఫ్రీ ఇస్తాను, బస్ రైడ్ ఫ్రీ ఇస్తాను. లాస్ట్ ఢిల్లీ సంగతి మనకు అందరు తెలుసు, ఓడిపోయాడు ఎలక్షన్ లాస్ట్, ఇంత ఇచ్చిన తర్వాత కూడా. వై అనేది because people believe that మేము ఫ్రీ అక్కర్లేదు మాకు. ఇన్ఫ్యాక్ట్ అదర్ డే నేను ఒక నా ఫేస్బుక్ పోస్ట్ నుంచి ఒక పెద్ద డిబేట్ మొదలైంది. నేనేం చెప్పానంటే, మహిళలు చాలామంది హైదరాబాద్లో ఫ్రీ బస్ రైడ్ ఇస్తున్నా అని చెప్పి అదే బస్సులో ఎక్కుతున్నారు, ఫుల్ బస్సు ఫుల్ ఉంటుంది, ప్యాక్డ్ ఉంటుంది. అదే టైంలో మీరు కొంచెం లగ్జరీ బస్సెస్ ఇంట్రడ్యూస్ చేయొచ్చు, మన బ్యాటరీ ఆపరేటెడ్ ఏసీ బస్సెస్. దాంట్లో మీరు మహిళలు కూడా ఫీజు అమౌంట్ కట్టాలని చెప్పండి టికెట్ తీసుకోవాలంటే చాలామంది మహిళలు దానికి షిఫ్ట్ అయిపోతారు, those can afford to pay. ఇప్పుడు IT కంపెనీలో పనిచేస్తున్నారు, లేకుంటే ప్రైవేట్ సెక్టర్లో పనిచేస్తున్నారు, ఈవెన్ గవర్నమెంట్ సెక్టర్లో పనిచేసే వాళ్ళు దాంట్లో వెళ్తారు వాళ్ళు. అదనంగానే పెద్ద డిబేట్ అక్కడ, అదెందుకు, why there is the class difference, free ఉంటే అందరికి ఫ్రీ ఉండాలి, లేకుంటే ఎవరికి ఫ్రీ ఉండకూడదు. And these are women who are debating with me. I said you have a difference opinion, మీరు చెప్పొచ్చు. మమ్దాని కూడా అదే ప్రాబ్లం రాబోతుంది. ఎందుకంటే న్యూయార్క్ లాంటి ప్లేస్లో వేర్ ప్రైవేట్ సెక్టర్ థ్రైవ్, మీరు కార్ వాడకూడదు, మీరు public sector public vehicle transport తీసుకోవాలంటే you will become another London. లండన్లో రీజన్ ఉంది, ఎందుకంటే లండన్లో entry tax to get into London is very expensive, మీకు టోల్ చాలా హెవీ ఉంటుంది. దానికోసం చాలామంది ఏం చేస్తారు, లండన్ బయట ఉన్న ట్యూబ్ స్టేషన్స్ దగ్గర వాళ్ళ బండి పెట్టి they take the tube to come to the city. And tube is not cheap, వాళ్ళ metro is not cheap, underground it is also very చాలా ఎక్స్పెన్సివ్.
yeah!
కానీ మీ క్రౌడింగ్ తగ్గించడానికి Singapore has got similar policies. వాళ్ళకి మనకు కార్ కొనాలంటే సింగపూర్లో పర్మిట్ కావాలి మనకి, and they limit the permit చాలా మటుకు. సో మీరు న్యూయార్క్లో ఏం ట్రై చేస్తున్నారు, ఈయనేమంటున్నారంటే అఫోర్డబిలిటీ కీ వర్డ్ అది. మీరు అఫోర్డబిలిటీ లేదు మనకి, మనం బతకలేకపోతున్నాం, స్పెషలీ డబ్బున్నోళ్ళు బతుకుతున్నారు, డబ్బు లేని వాళ్ళు చస్తున్నారు అని చెప్పి ఆ క్యాంపెయిన్ అక్కడి నుంచి మొదలైంది. Which is why Mamdani suddenly out of nowhere పైకి వచ్చారు. అండ్ this particular campaign నడిపించంతా వీళ్ళే, ఇల్లు లేని వాళ్ళు, ఉద్యోగం లేని వాళ్ళు, వీళ్ళు క్యాంపెయిన్ నడిపించారు.
yeah!
దానికోసం మీరు చూసుంటారు కాంగ్రెస్ స్పోక్స్ పర్సన్ పవన్ ఖేరా ఈయన గెలవంగానే కంగ్రాచులేటరీ మెసేజ్ పెట్టారు, మా రాహుల్ గాంధీ లాగానే మమ్దాని అని చెప్పి. Is doing the same thing in India and India will also listen to do this. కానీ ఇండియాలో జరగదు అది, that's a different concept.
మామ్దాని.
అందరూ అంత బిలియనర్స్ లేరు, అంతమంది మిలియనర్స్ కూడా లేరు. 4 లక్షల మిలియనర్స్ అంటే చిన్న అమౌంట్ కాదు. సో ఇట్లాంటి పరిస్థితుల్లో మీరు ఫ్రీ కామర్స్ ఒక క్యాపిటలిస్ట్ సొసైటీని మీరు మార్చితే ఒక పుష్ బ్యాక్ రాబోతుంది. అండ్ మెయిన్లీ ఎక్కడి నుంచి వస్తుంది ఇది? ఇది రాబోతుంది డెమోక్రట్స్లోనే. ట్రంప్ ఆల్రెడీ చెప్పారు, నేను ఒక స్పీచ్లో ఫ్లారిడాలో చెప్పారు, Mamdani better be nice to me అని. ఆయన పేరు కూడా చెప్పలేదు, sir I cannot even pronounce that name అన్నారు. ఏదో పేరుంది ఆయనకి, but he better be good to me, నాతో మంచి టర్మ్స్లో ఉంటే 25% నా దగ్గర నుంచి వస్తుంది డబ్బులు, డబ్బులు రావు, నేను ఆపేస్తాను.
అదర్‌వైజ్ డబ్బులు రావు.
అది కాకుండా మిగతా నేను చెప్పినట్టు నేషనల్ గార్డ్ని పంపించవచ్చు, ఏదైనా ప్రాబ్లమ్స్ క్రియేట్ చేయొచ్చు మమ్దానీ కోసం. మమ్దానీ ఇది ఇప్పుడు ప్రాబ్లం ఏర్పడిపోయింది అరవింద్ కేజ్రీవాల్ లాగాన, లేకుంటే కర్ణాటకలో కాంగ్రెస్ గవర్నమెంట్ చేసినట్లని చాలా ప్రామిసెస్ ఎక్కువ చెప్పేశాడు. దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి ఆయనకు డబ్బులు కావాల్సి వస్తుంది. టిల్ ఎస్టర్డే అంటే మొన్నదాకా, 2 రోజుల ముందు దాకా నాకు ఇంకే డబ్బులు అక్కర్లేదు, క్యాంపెయిన్ మీరు చాలా డబ్బులు పంపించారు. ఇప్పుడు బయటకు వస్తుంది ఏంటంటే హమాస్ని ఫండ్ చేసిన ఆర్గనైజేషన్ ఈయన ఫండ్ చేశారట.
అవును.
అది కాకుండా George Soros organisation third organisation నుంచి రూట్ చేశారట ఫండ్స్, $35 బిలియన్. ఇప్పుడు ఏమంటున్నారు, నాకు డబ్బులు లేదు, డబ్బులు అక్కర్లేదు అన్నారు towards end of the campaign. నిన్న ఒక స్టేట్మెంట్ ఇష్యూ చేసి మొన్న దట్ నాకు డబ్బులు కావాలి, ఇదంతా
మీరందరూ పూల్ చేసి ఇవ్వండి అని.
నడిపియాలంటే డబ్బులు కావాలంటున్నారు. అప్పుడు మారిపోయింది ఆ కథ అంతా. This is typically మీరు కర్ణాటకలో చూసుంటారు, పాల రేట్లు బేస్ చేశారు, ప్రాపర్టీ ట్యాక్స్ హైక్ చేసేసారు, bus rides for passenger, regular passengers hike చేసేసారు, అన్నీ ఎవ్రీథింగ్ గాట్ హైక్డ్.
yeah!
ఎందుకంటే మీకు డబ్బులు కావాలి కదా. ఇంగ్లీష్లో అంటారు there is nothing called a free lunch. మీకు ఎవరైనా తిండి ఫ్రీగా పెడుతుంటే ఎవడో దాన్ని పే చేస్తున్నారు, somebody is paying for it. Tax payer కడుతున్న డబ్బులు తీసుకొని మీరు చేయొచ్చు ఇదంతా. ఇప్పుడు ఈయన ట్యాక్స్ ఎక్కువ చేస్తే, ఇన్కమ్ ట్యాక్స్ ఎక్కువ చేస్తే వాళ్ళు పారిపోతారు న్యూయార్క్ నుంచి. అది ఇప్పుడు లేటెస్ట్ ఫ్రాడ్ నడుస్తుంది, అదే trend.
హ్మ్. హ్మ్.
New York say people are fleeing New York అని చెప్పి. అట్లేం జరగట్లేదు కానీ ఎగ్జాజరేట్ చేస్తున్నారు, ఎస్పెషలీ రిపబ్లికన్ వాళ్ళు. అందరు పారిపోతారు న్యూయార్క్ నుంచి, ఎవరు ఉంటాడు ఈ కమ్యూనిస్ట్ వాడు ఇక్కడ ఉంటే అని చెప్పేసి.
యాహ్!
ఇది ఓవరాల్ ఒక పిక్చర్. కానీ నెక్స్ట్ ఒక 1 or 2 మంత్స్లో మమ్దానీ 1 ఆఫ్ జనవరి నుంచి టేక్ ఓవర్ చేస్తారు. ఇప్పుడు కాదు, ఇప్పుడు ట్రాన్సిషన్ టీమ్, దాంట్లో కూడా all women team, yes food and Pakistani Muslim lady is the head of it. Transition team. Transition అంటే వాళ్ళ దాంట్లో ఎప్పుడు ఉంటుంది ఒక టేక్ ఓవర్ చేయడానికి, పాత టీం నుంచి కొత్త టీం టేక్ ఓవర్ చేస్తారు. ఈవెన్ the presidential కూడా ఫామ్ కూడా అంతే ఉంటుంది. కానీ ఇంట్రెస్టింగ్ ఇప్పుడు చూడాలి ఏంటంటే ఈయన ఇన్ని వాగ్దానాలు చేశారు కదా, ఇది ఇంప్లిమెంట్ ఎట్లా చేస్తారు?
అవును.
టిపికలీ మన భారతదేశం కూడా అడుగుతూనే ఉంటాం ఇదే ప్రశ్న. అది తేజస్వి యాదవ్ వచ్చి నేను ప్రతి ఇంటికి గవర్నమెంట్ ఉద్యోగం ఇస్తా అంటే 3 కోట్ల ఉద్యోగం ఇవ్వాల్సి వస్తుంది.
సో, ఫ్రీబీస్ అయితే అనౌన్స్ చేస్తారు కానీ బడ్జెట్ ఎలా వస్తుంది వాటన్నిటికి అనేది.
And America is an unaffordable society అని ఆయనే అంటున్నారు. అన్అఫోర్డబుల్ ఉన్నప్పుడు మీరు ఎక్కడి నుంచి తెచ్చుకుంటారు డబ్బులు? 122 మిలియన్ మీ బడ్జెట్. మీరు you are not running a country, మీరు ఒక you are running a state like New York.
అవును.
మీరు అక్కడ ఎక్కువ వాళ్ళ మీద ప్రెషర్ పెడితే అక్కడ డబ్బు వాళ్ళు పారిపోతారు. మనలా కాదు. ఇప్పుడు మీరు ముంబైలో మీరు ఎంత పెంచినా కానీ ముంబై పీపుల్ సర్టన్ ఆ కేటగిరీ ఆఫ్ పీపుల్ అక్కడే ఉంటారు. వాళ్ళు సిటీ ఇడిచి వెళ్ళిపోరు. వాళ్ళు సమ్హౌ they manage చేసుకుని. ఈవెన్ హైదరాబాద్ కూడా అంతే. హైదరాబాద్లో రేవంత్ రెడ్డి రేపు ప్రాపర్టీ ట్యాక్స్ పెంచేసి ప్రతి ఇంటికి 20,000 రూపాయలు కట్టాలి ప్రాపర్టీ ట్యాక్స్ అంటే ఎవరు ఇడిచి వెళ్ళిపోరు, ఇక్కడి నుంచి ఉంటారు. వీళ్ళు సమ్హౌ మేనేజ్. 20,000 కట్టరు అనుకోండి, అది ఇంకో మ్యాటర్. కానీ స్టిల్ మీరు ఎంత అన్అఫోర్డబుల్ చేసినా you are attached to the city.
ఆ కల్చర్కి అక్కడ నేను ఇక్కడే పుట్టాను కదా, నేను ఇక్కడే పెరిగాను కదా, మళ్ళీ ఎందుకు ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి నేను, ఈయన ఎప్పుడు ఉంటాడు, 3 సంవత్సరాల తర్వాత వెళ్ళిపోతాడు, మళ్ళీ మనం ఎందుకు ఈయన్ని కేర్ చేయాలని చెప్పి.
యాహ్!
కానీ అట్ the same time భారతదేశంలో ఏం చూపించారంటే, లుక్, ఇండియన్ అని చెప్పట్లేదు, Muslim mayor of Indian descent. Okay, అది లోడ్. అదే టైంలో there was a guy from Kerala, నేను ఇవాళ పొద్దున మలయాళం ఛానల్ చూశాను, got elected as a mayor in some other city in US. ఆయన గురించి ఎవరు మాట్లాడలేదు. Is also Indian descent, is a Christian from Kottayam.
yeah!
ఆయన గురించి న్యూస్ ఏం లేదు, ఎందుకంటే this was a high profile contest. Mamdani last 3 days మీరు అమెరికన్ టెలివిజన్ ఓపెన్ చేస్తే ఒక 10% అగేన్స్ట్ ఉన్నారు, సారీ ఫార్ ఉన్నారు, మిగతా 90% యూఎస్ టెలివిజన్ is against. ఆయనకు సపోర్ట్ ఎవరి దగ్గర నుంచి? సిఎన్ఎన్ అట్లాంటి ఛానల్స్ నుంచి సపోర్ట్ వస్తుంది. Traditionally anti Trump channels, BBC, CNN అట్లాంటి.
yeah!
ఇటువైపు ఏమో ఫాక్స్ న్యూస్ కానీ మిగతా వాళ్ళు కానీ ప్రో ట్రంప్ ఉన్న వాళ్ళందరూ ఆర్ అటాకింగ్ ఏం, మీరు ఎట్లా నడిపిస్తారు చెప్పండి, మీరు రెంట్ ఎట్లా ఫ్రీజ్ చేస్తారు చెప్పండి. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ ఆయన is anti-Semitic, juice వ్యతిరేకంగా. మనం ఆల్రెడీ హమాస్ గురించి మాట్లాడాం. ఇంతిఫాదా సపోర్ట్ చేసిన మనిషి. ఇంతిఫాదా సపోర్ట్ అంటే Intifada itself is attacking Israel, Israel as a state ఉండకూడదు అని ఇంతిఫాదా కాన్సెప్ట్, దాన్ని సపోర్ట్ చేసిన మనిషి ఒఫీషియల్గా. ఇప్పుడు లాస్ట్ వన్ వీక్లో కవిత గారు సర్ప్రైజింగ్లీ, not surprising actually, చల్లబడిపోయింది అదంతా, ఇప్పుడు మాట్లాడలేదు దాని గురించి.
కాకుంటే నెతన్యాహు ఇక్కడికొస్తే అరెస్ట్ చేస్తాము అన్నారు కదా! అదే మామ్దాని.
అది ఎట్లా చేస్తారండి? ఒక ఫారెన్ లీడర్ డిప్లొమాటిక్ ఆయనకి ప్రివిలేజ్ ఉన్నప్పుడు ఎవరు అరెస్ట్ చేస్తారు? కొంతమంది అన్నారు కదా, మోదీ గారు అక్కడ పోతే యూఎస్కి వెళ్తే పాత గుజరాత్ రయట్స్ కేసు ఉంది కదా ఆయన అరెస్ట్ చేస్తారు అని చెప్పారు. ఎవరో ఖలిస్తానీ ఎవరో కేసు వేస్తే అది కూడా అరెస్ట్ చేస్తారు, దోవల్ గారు వెళ్తే అరెస్ట్ చేస్తారు. వీళ్ళకందరు డిప్లొమాటిక్ ప్రివిలేజ్ ఉంది, you cannot touch him. And law and order is a central subject. దానికోసం చూడండి, ఏ సెంట్రల్ క్యాపిటల్ అయినా కానీ Washington DC is controlled by the government of US. మన దగ్గర యూనియన్ టెరిటరీ అంటాం. ఢిల్లీని యూనియన్ టెరిటరీకి ఎందుకు పెట్టుకున్నారు? Because it should be under the control of the central government always. ఇంత రేపు ఒక న్యూక్లియర్ అటాక్, రేపు అటాక్ జరిగితే కంట్రోల్ సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర ఉంటుంది, స్టేట్ గవర్నమెంట్ కాదు. So same with Washington DC capital కానీ మిగతా ఏరియాస్ కానీ. కానీ that is not a subject. మీరు అడిగిన ప్రశ్నకు కూడా మమ్దానీ కేసులో ఇప్పుడు ఏం జరగబోతుందని పెద్దగా ఒక ఏం చెప్తా సస్పెన్స్ లాగా ఉందన్నమాట. ఇంప్లిమెంట్ చేస్తాడా లేదా? ఇంప్లిమెంట్ చేస్తే రెడీగా ఉన్నారు వీళ్ళు అటాక్ చేయడానికి రిపబ్లికన్స్, మీకు డబ్బులు ఎక్కడి నుంచి వస్తుంది?
యాహ్!
కానీ he cannot contest as a president.
Exactly.
ఎందుకంటే అమెరికాలో ఒక రూల్ ఉంది, you should be a naturalized born citizen. Born citizen అక్కడ పుట్టుండాలి మీరు, అప్పుడే మీరు ప్రెసిడెంట్ అండ్ వైస్ ప్రెసిడెంట్ పోటీ చేయొచ్చు. మిగతా ఏ పోస్ట్ అయినా మీరు you can contest, but you cannot contest for these two post.
సో ట్రంప్ని నెక్స్ట్ ఎలక్షన్లో ట్రంప్ ఉండరు naturally, second term, last term. Next వచ్చే యుఎస్ ప్రెసిడెంట్ మేబీ జేడీ వాన్స్గా కాంటెస్ట్ చేసినప్పుడు ఈవెన్ విత్ ఇన్ డెమోక్రాట్స్ ఎవరు ఉంటారు లీడర్ వాళ్ళది?
స్ప్లిట్ అవుతుందా?
అక్కడ కమలా Harris, she can be potentially a chance. కానీ మమ్దాని ఆమెను సపోర్ట్ చేస్తారా?
Yeah!
Will they support her? I doubt. ఎందుకంటే ఇప్పుడు డెమోక్రాట్ స్ప్లిట్ అయిపోయారు. We started the conversation with that center and leftist. లెఫ్టిస్ట్లో Mamdani వెళ్ళిపోయారు. కానీ వరల్డ్ వైడ్ మీరు చూస్తే కవిత గారు, వాళ్ళు పొద్దున I was watching some European channel, I think it's a German channel. దాంట్లో వాళ్ళు ఏం చెప్తున్నారంటే, ఇటలీ చూడండి, లెఫ్టిస్ట్ వైపౌట్ అయిపోయారు. Italy was ruled, I think 40 సంవత్సరాలు, 45 సంవత్సరాలు ఇటలీని పరిపాలించింది leftist governments, wiped out. Germany wiped out. France socialist అంటే అది పెద్ద పవర్ఫుల్ ఉండే అక్కడ, they are also throughout the world లెఫ్టిస్ట్ని complete wipeout చేసేస్తున్నారు ఎలక్టరేట్స్. యుఎస్లో, అది కూడా న్యూయార్క్లో ఎందుకు చేశారు? సో అమెరికాలో కూడా ఒక రెవల్యూషన్ రాబోతుంది ఇప్పుడు. మనం ఇరాన్ గురించి మాట్లాడతాం, సిరియా గురించి మాట్లాడతాం, లెబనాన్ గురించి. అమెరికాలో కూడా now they saying మేము ట్రంప్ చేసే పాలసీస్ని వ్యతిరేకిస్తాం.
అందులో రాడికల్ అనే వర్డ్ ఎందుకని వినిపిస్తోంది ఈ మధ్యలో మళ్ళీ?
రాడికలే కాదా? They are radicals because radical అంటే ఏంటి? You come up with ideas which are like radical, దాని it's too strong. మీరు ఇంప్లిమెంట్ చేస్తారా లేదా? Radical ideas, it's normal ideas అంటాం మనం. ఇది నార్మల్, ఇది చాలా రాడికల్ ఐడియా. ఓకే, ప్రతి స్టేట్లో ఒక తాజ్మహల్ కడతాం మనం, that's a crazy radical idea. కానీ నార్మల్ థింగ్ వుడ్ బి Taj Mahal ఎక్కడ ఉంది అక్కడే ఉండండి, that is a good thing, will beautified. So ఒక కాన్సెప్ట్ లాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో మమ్దానీ ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే ఈ యాంటీ సెమెటిక్ వ్యూస్ చాలా పెద్ద ప్రాబ్లం అయిపోతుంది. నిన్ననే ఎలక్షన్ గెలిచి ఒక రోజు తర్వాతనే అక్కడ ఉన్న ఒక జూయిష్ స్కూల్ పైన స్వస్తిక సైన్ ఎవరో వచ్చి స్క్రాబుల్ చేశారు, స్ప్రే చేశారు పెయింట్ రెడ్ కలర్లో. ఆయన మూడే మారిపోయింది. He said police వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాను, ఎవరుంటే వాళ్ళని పట్టుకోవాలని చెప్పి. He's still not the mayor, but still he giving order, ఎవరు ఉంటే కానీ వాళ్ళని పట్టుకో. రేపు చేసినోడు ఒక అరబ్ ఆయన పట్టుకుంటే ఫర్ ఎగ్జాంపుల్ ఏ పొజిషన్ తీసుకుంటారు మమ్దాని? ఎందుకంటే ఈ సేమ్ ఇంతిఫాదా గురించి సపోర్ట్ చేసిన మనిషి ఈయన. Now will he also say నేను ఇజ్రాయలీస్ని కూడా ప్రొటెక్ట్ చేయాలి ఇప్పుడు అంటున్నారు. సో ఆ చైర్ మీద కూర్చున్నప్పుడు కవిత గారు అని చెప్పినట్ల మన ఏ ఆపోజిషన్ లీడర్ అయినా ఒకసారి సీఎం చైర్లో కూర్చున్నప్పుడు ఆయన మొత్తం మూడంతా మారిపోతుంది, డైమెన్షన్ అంతా మారిపోతుంది కంప్లీట్గా.
డైమెన్షన్స్ అన్నీ మారిపోతాయి.
So that is what the main thing is. So మమ్దానీని wait చేద్దాం మనం ఇంకొక వారం 10 రోజులు, లేకుంటే even after he comes to power, technically is January 1 తర్వాత తీసుకున్నప్పుడు మనం బహుశా ఇంకోసారికి వచ్చి దాని మీద డిబేట్ చేయొచ్చు ఒకసారి.
కాకపోతే మన ఇండియన్స్ చాలా మంది వోక్ అనే దాంట్లో కూడా ఎందుకని అంత సంతోషపడుతున్నారు, సెలబ్రేట్ చేసుకున్నారు? బిగ్గెస్ట్ హిట్ టు ట్రంప్ అనే మాట ఎందుకు వినిపిస్తుంది? హార్డ్ హిట్టింగ్ ఫ్యాక్ట్ అనేది.
ఎందుకంటే మన దగ్గర ఉన్న లెఫ్టిస్ట్ మీడియా వాళ్ళు అందరూ ఇదే మాట్లాడతారు. అది మీరు ఇక్కడ కాదు, మీరు ఎక్కడైనా చూడండి, లెఫ్టిస్ట్ వాళ్ళు పవర్లో వస్తే వాళ్ళని సెలబ్రేట్ చేస్తారు వీళ్ళు. అదే టైంలో రైటిస్ట్ వాళ్ళు వస్తే ఇటలీ కానివ్వండి, మెలోనీని ఏం చెప్తారు, రిడిక్యూల్ చేస్తారు, ట్రోల్ చేస్తారు, మ్యాక్రాన్ని ట్రోల్ చేస్తారు. లెఫ్టిస్ట్ వాళ్ళు ఎక్కడైనా పవర్లో వస్తే ఇమీడియట్ వెనిజువేలాలో ట్రంప్ అటాక్ చేయబోతున్నారు, it's is criminal act అదేదని. ఆ వోక్ కల్చర్ అనేది మన తెలంగాణలో కూడా ఉండే ముందు. ఎప్పుడు నేను ఉస్మానియా యూనివర్సిటీలో చదివినప్పుడు ఆ టైంలో పీడిఎస్యు, ఆర్ఎస్యు అని ఉండే. I'm talking of the late 70s and early 80s. అప్పుడు వీళ్ళ రిక్రూటింగ్ గ్రౌండ్ ఇది. PDSU, RSU is a part of Naxal groups. అప్పుడు పీపుల్స్ వార్ గ్రూప్, కొండపల్లి సీతారామయ్య అంత ఉండే. వీళ్ళు ఏం చేస్తారు, చదువుకున్న ఒక అబ్బాయి engineering college, Kakatiya engineering college, ఇక్కడ ఉస్మానియా నుంచి చదివి వచ్చిన ఇంజనీరింగ్ అబ్బాయికి ఏమంటారు, ఇంజనీరింగ్ చేసినా కదరా నీకు ఉద్యోగం వచ్చిందా అంటారు. రాలేదు. ఆయన పక్కన గుడిసెలో ఉంటుండు అబ్బాయి. అక్కడ చూడు 5 అంతస్తుల బిల్డింగ్ కట్టుకున్నాడు కాంట్రాక్ట్, వాడు 5th class కూడా పాస్ కాలేదు, వాడి దగ్గర 5 కార్లు ఉన్నాయి చూడు, నువ్వేం చేస్తావురా అంటారు. లాస్ట్ వాడు తుపాకీ తీసుకుంటాడు. This is the woke culture. Rebellion ఎప్పుడు అంటారు కదా, if at 18 if you are not a communist your heart is in the wrong place. 18 సంవత్సరాల్లో మీరు కమ్యూనిస్ట్ కాకపోతే your heart is in the wrong place, అంటే మీ హార్ట్ పనిచేయట్లేదు correct, you're not emotional enough.
అవును. Yeah!
At 30 if you're still a communist your brain is in the wrong place. మీరు అసలు యూజ్లెస్ ఫెలో అనమాట, పాడైపోయింది బ్రెయిన్.
అవును. పాడైపోయింది ఇంకా అంతా.
సో కమ్యూనిజం అనేది ఒక యంగ్ ఏజ్లో it sounds very good.
యాహ్!
నేను ఇవాళ న్యూయార్క్ టైమ్స్ ఆర్టికల్ కూడా చదివాను అబౌట్ కొలంబియా యూనివర్సిటీ ఫండింగ్ మొత్తం కట్ చేసేసారు ట్రంప్. ఆ woke culture demonstrations, anti Israel, intifada movement, అది ఇది, వాళ్ళ లైబ్రరీని అటాక్ చేశారు, అక్కడ లైబ్రరీ మీద ధ్వంసం చేశారు, జూయిష్ స్టూడెంట్స్ థ్రెటన్ చేశారు, మొత్తం బంద్ చేసేసి she has the vice chancellor or whatever that lady is called, president అనుకుంటాను వాళ్ళ పొజిషన్ కొలంబియాలో, వాళ్ళకి ఫ్రెష్ ఫండింగ్ ఇప్పుడు వచ్చింది. కానీ వాళ్ళు చాలా కండిషన్స్ పెట్టారు గవర్నమెంట్, ఈ వోక్ కల్చర్ ఉండకూడదు, ఇది ఉండకూడదు, అట్లాంటి డెమాన్స్ట్రేషన్స్ ఉండకూడదు, ఇట్లాంటి స్టూడెంట్స్ని తీసుకోకూడదు. ఆలోచించండి, ఇదే కల్చర్ చాలా డేంజరస్. ఎందుకంటే world wide we are seeing rejections. మనం నిన్న కూడా మాట్లాడాం దాని గురించి, దట్ మన ఇండియన్ స్టూడెంట్స్ కూడా అక్కడ వెళ్ళినప్పుడు ఇట్లాంటి యాక్టివిటీస్లో వెళ్ళకూడదు. మీకు ఒకసారి థ్రిల్ ఉంటుంది, ఒక డెమాన్స్ట్రేషన్ అటెండ్ చేద్దాం ఏమవుతుంది అని చెప్పి, కానీ there be a lot of problems. Still President Trump is the president, మనం మర్చిపోకూడదు అది. And Mamdani is only a mayor.
అవును.
చాలా డిఫరెన్స్ ఉంది పవర్ పొజిషన్స్లో. కానీ నేను చెప్పిన దానికి 1st of January తర్వాత ఒక 25th 26th జనవరికి వచ్చేదాకా, 30th జనవరి దాకా టైం ఇద్దాం.
1 మంత్ చూద్దాం.
Mamdani పొజిషన్ ఎక్కడ దాకా పోతుంది? ఆల్రెడీ రెండో మూడు మెయిన్ దాంట్లో పాట మార్చేశారు ఆయన, బహుశా మిగతా దాంట్లో కూడా జరగబోతుంది. He can give free bus rides, పెద్ద ఇష్యూ కాదు. కానీ ఇల్లు రెంట్ ఫ్రీజ్ చేయడం will be a big disaster. కొత్త ఇల్లు కట్టడం డబ్బులు ఉండదు.
And I think these two ఈ రెండు దాంట్లో ఫెయిల్ అవగానే ఇదే మనుషులు ఎవరెవరు ఈయన కోసం సపోర్ట్ కోసం ఇల్లు ఇల్లు తిరిగారో వాళ్ళు ఈయన వెంట పడతారు అప్పుడు, మీరు ఎందుకు ఇంప్లిమెంట్ చేయట్లేదు అని చెప్పి. And that will be a woke moment for them.